ఏంటి బిగ్ బాస్ రేపే ఫైనల్, ఎవరో గెలిచే అవకాశం ఉంది, ఇంకా ఫైనల్గా ఎవరో అని మీకు కన్ఫర్మ్గా చెప్పండి ఒకటి ఒక పేరు.
అవును అన్న, పంచభూతాల సాక్షిగా నిజంగా జగమెరిగిన సత్యం ఒకటే నాకు బాగా అనిపిస్తుంది. అవునన్న కాదన్నా, నా పేరు పవన్ కుమార్. రేపు కప్పు కొట్టబోయేది నిఖిల్. లేక కప్పు కొట్టలేదు అంటే మాత్రం నా నెంబర్ చెప్తాను నిజంగా నైన్ త్రీ నైన్ డబల్ nine నిజంగా గుర్తుపెట్టుకోండి. కప్పు కొట్టలేకుండా మాత్రం నిజంగా ఒక్కొక్కరు పదివేలు ఇస్తాను అంత నేను చెప్తా. అతిపెద్ద ఓటింగ్ నిఖిల్ పడుతుంది, అవునన్న కాదన్న. నిజం చూడన్నా, నువ్వు చెప్తాను ఇప్పుడు నిఖిల్ కూడా మెయిన్ ప్లస్ అంటే తను స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి వచ్చాడు, అది తనకు చాలా ప్లస్ అయ్యే ఛాన్స్. ఇంకోటి ఏంటంటే తను ఎప్పుడు కూడా తన కాంటెంపరీ మిస్ కాడు, ఎప్పుడు కాన్సెప్ట్లో ఉంటాడు, ఎప్పుడు ఒక వల్గారిటీగా మాట్లాడాలి కానీ బ్యాక్ పిచ్చింగ్ చేయడాలు కానీ తనకి ఎంత సహనం ఉంటుంది అంటే శత్రువు వచ్చి తన మీద అటాక్ చేసినప్పుడు కూడా చాలా రెస్పెక్ట్ మారుతుంది తను, తనకు అది చాలా ప్లస్ అయింది. ఇంకోటి ఏంటంటే అన్న చెప్తున్నా, తను ప్రతిసారి కూడా ఇప్పుడు మన పృథ్వీ ఎలిమెంట్ అయ్యాడు అన్న, పృథ్వీ ఎలిమెంట్ అయినప్పుడు కూడా ఆ పృథ్వీ ఓట్లు ఎవరు పడతాయి? నిఖిల్కే పడతాయి. సోనియా ఎలిమెంట్ అయింది, సోనియా ఓటు ఎవరు పడతాయి? నిఖిల్కే పడతాయి. విష్ణుప్రియ ఎలిమెంట్ అయింది, ఓట్లు ఎవరు పడతాయి? నిఖిల్ పడతాయి. నువ్వు అవునని కాదన్న, ఆ రకమైన ఓట్లు పడే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే మన ఈ మాట అనకూడదు, చాలామంది తను ఏ ఎక్కడి నుంచి వచ్చినా తన కన్నడ నుంచి వచ్చాడు, ఆటోమేటిక్ కన్నడ వాళ్ళు కూడా ఓట్లు వేస్తారు, కన్నడ రివ్యూస్ కూడా తన గురించి పోస్ట్ పెడతారు కాబట్టి ఆ రకంగా కూడా ఓట్లు పడతాడు. ఇంకోటి ఇంకా కాంపిటేటివ్ ఎక్కువ లేదన్న. ఇప్పుడు మన గౌతమ్ ఉండు, గౌతమ్ నేను ఉన్నాను కదా ఐదు వారాల తర్వాత వచ్చిండు, ఐదు వారాల తర్వాత వచ్చింది నాకు కొద్దిగా మైనస్ అయ్యే ఛాన్స్, ఎందుకంటే ఆల్రెడీ తనకు ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది ఆల్రెడీ నిఖిల్కి. సో నూనె ఏంటంటే నిఖిల్ మన గౌతమ్ ఒక పాయింట్ చెప్తాను, తను ప్రతిసారి పవన్ కళ్యాణ్ కండు వేసుకుంటాడు, రెడ్ కండు వేసుకుంటాడు. అప్పుడు అనిపించింది ఏంటంటే అరే యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా కండు వేసుకోవడం చాలా బాగా నచ్చింది నాకు, అరే మంచిగా వేసుకుని బాగా అనిపించింది. కానీ ప్రతిసారి చూస్తుంటే ఏంది సింపతికి ఏం చేయాలనుకుంటున్నాడా, ఈయన జనసేన కార్యకర్త కాదు, ఎప్పుడు మన పవన్ కళ్యాణ్ క్యాంపెయిన్కి వచ్చినోడు కాదు, ఎందుకంటే ఎప్పుడు లేని ఇంత ప్రేమ ఏందని నాకు బాగా డౌట్ వచ్చింది నాకు. అక్కడ కొద్ది సింపతి కలిగిందన్న. ఇంకా ఇదే గౌతమ్ ఏమనంటే మన నిఖిల్ దగ్గరికి పోయి నిఖిల్ అబ్బాయి అని పక్క కప్పు నువ్వే గెలుస్తావు అది ఇది అని చెప్పి పోడిండు. అరే ఇంత మంచి ఫ్రెండ్షిప్ ఉంది అనుకున్నా. సీన్ కట్ చేస్తే కొద్దిసేపు రాగానే మన నామినేషన్ రాగానే నువ్వు యష్మిని వాడుకున్నావు అంటాడు. ఇక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట నాకు అర్థం కావట్లేదు నిజంగా ఎందుకు అట్లా అన్నాడో నాకు అర్థం కావట్లేదు. అంతేందుకన్నా మన యష్మి యష్మికి అంటూ నాకు నీ మీద కొద్దిగా క్రష్ ఉంది, నేను నువ్వు ఓకే అంటే నేను నీతో ట్రావెల్ చేస్తా అంటాడు. సీన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ అక్క అంటాడు. అంటే ఈయన ప్లాన్తో వచ్చాను, వెల్ ప్లాన్గా ఏ వారం ఏం చేయాలి, ఏ రోజు ఏం చేయాలి, వెల్ ప్లాన్గా వచ్చిన ఫీలింగ్ వచ్చింది. ఒకటి చెప్తాను, ఇప్పుడు కూడా యూట్యూబ్లో పోయి నిఖిల్ గౌతమ్ ఫ్రెండ్షిప్ వీడియోస్ అని కొట్టు, వాళ్ళిద్దరు చేసిన డ్యాన్స్ రీల్స్ ఎన్నో ఉన్నాయి. అక్కడ లేని కన్నడ ఫీలింగ్ బిగ్ బాస్ నీకు ఎట్లా వచ్చిందని నాకు అర్థం కాదు. కావాలని గౌతమ్ నిఖిల్ మీద కన్నడ కన్నడ అని అనడం నాకు నచ్చలేదు. బిగ్ బాస్ అంటే నాకు ఒక ఒక పర్సనాలిటీ షో, నీ క్యారెక్టర్ నచ్చితే నీకు ఓట్లేదు, అంతగానే నువ్వు అక్కడోనివి నీ క్యాస్ట్ ఇది ఇట్లా మాట్లాడడం తప్పు అనే ఫీలింగ్ కలిగింది. ఆ రకంగా కూడా గౌతమ్కి ఓట్లు పడిపోయినాయి. సో ఈ రకంగా చూసుకొని నిఖిల్ టాప్ ప్లేస్ ఉన్నాడు, ఇప్పుడు కప్పు కూడా ఆయన కొడుతున్నాడు అన్న.
అంటే గౌతమ్ ఈ స్ట్రాటజీలతో కొట్టే ఛాన్స్ అస్సలు లేదంటారు కోచా జనాలు.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను చెప్తున్నాను యాజ్ ఏ నేను నాకు కూడా గౌతమ్ అంటే చాలా ఇష్టం. నేను అసలు గౌతమ్ ఓటు నేను లాస్ట్ వీక్ తనకే ఓటేసాను, అవునాను కదన్న. ఇంకోటి నాకు నాకు అబ్బిల్ కూడా చాలా ఇష్టం, అవునాను కదన్న. కానీ మేము వేసిన ఓట్లు సరిపోవట్లేవు, చాలా తక్కువ ఓట్లు ఉన్నాయి. మా మా మేము వేసిన ఓట్లు సరిపోవట్లేదు. నిఖిల్కి విపరీతమైన ఓట్లు పడుతున్నాయి. అసలు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఏదైతే స్టాండ్ ఉందో, గంగా వచ్చినా నబీల్ వచ్చినా గౌతమ్ వచ్చినా first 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 place Nikhil. ఇదే ఫస్ట్ కంటిన్యూ అయింది, ఇదే ఫస్ట్ లాస్ట్కి వచ్చింది, ఇదే ఫస్ట్ రేపు రేపు ఉంటుంది, ఇదే ఫస్ట్ తను కప్పుతో బయటికి వెళ్ళిపోతాడు అంతే.
అంటే ఏ అద్భుతమో జరిగే నిఖిల్ ఓడిపోయే ఛాన్సే లేదంటారా?
ఏ అద్భుతాలు గిద్భుతాలు నువ్వు బిగ్ బాస్కి ఏం కావాలని అవునన్న కాదన్నా ఓటింగ్ కావాలి. ఇప్పుడు నాకు చాలా నేను ఇప్పుడు గుండె మీద టాటా వేసుకున్నా కూడా గౌతమ్ గెలవడు, ఎందుకంటే ఓటింగ్ ఎక్కువ పడుతుంది అవతల నిఖిల్కి. నిఖిల్కి హైయెస్ట్ ఓటింగ్ పడుతుంది కాబట్టి తను గెలిచే ఈజీ ఛాన్స్ ఉందని ఫీలింగ్ ఉందన్న.
అయితే లాస్ట్గా ఫైనల్గా ఒక విషయం చెప్పండి. నాగార్జున గారు రెండు రెండు పక్కల అటు పక్కల ఒకరు ఇటు పక్కల ఒకరు నుంచి ఉంటారు.
ఓకే,
ఆ రెండు సైడ్లు ఎవరెవరు నుంచి ఉంటారు, ఎవరు చేయి పగిలేస్తుందో ఫైనల్గా చెప్పండి ఒకసారి.
ఒక సైడ్ గౌతమ్ ఉంటాడు, ఒక సైడ్ నిఖిల్ ఉంటాడు. నిఖిల్ చేతును అయితే నా మన నాగార్జున లేపే ఛాన్స్ ఉంది. నిఖిల్తో చేతులతో పాటు ట్రోఫీ ఇచ్చే కూడా ఛాన్స్ ఉంది. నిఖిల్ హండ్రెడ్ పర్సెంట్ ట్రోఫీతో పాటు ప్రజల మనసు గెలుచుకుని వెళ్ళిపోతాడు అన్నారు రేపు.
నిఖిల్ కన్ఫర్మ్ అయిపోయింది.
అవును,
రెండో పక్క గౌతమ్ కాకుండా ఇంకెవరు ఉండే ఛాన్స్ ఉందంటే?
లేదు హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళ స్కోప్ లేదు అక్కడ, అక్కడ స్పేస్ లేదు క్రియేట్ చేసుకుందాం మనం కూడా. ఇవతల నిఖిల్ ఉన్నాడు, ఇవతల గౌతమ్ ఉన్నాడు, నబీలు, ప్రేరణ, అవినాష్ ఉన్నారు తప్ప. కానీ నువ్వు అన్నాను కాదన్న నిఖిల్కి గౌతమ్ ఫోర్ అవర్ ఫైట్ నడుస్తుంది. ఈ ఫోర్ అవర్ ఫైట్లో కూడా నిఖిల్ టాప్లో ఉన్నాడు అన్న.
వన్ టూ ఫిక్స్ అయిపోయినాయి, త్రీ ఫోర్ ఫైవ్ అంటే ఎవరు పేర్లు చెప్తారు?
One Nikhil, second Gautam, third Nabeel, fourth fourth Prerana, fifth Avinash.
Okay, thank you.
అక్కడ.
ఏంటి బిగ్ బాస్ ఎవరు గెలుస్తున్నారు?
నబిల్, గౌతమ్.
ఇంకెవరు గెలుస్తున్నారు అంటే అదే బాగా టఫ్గా ఆడుతుంది ఎవరు?
హండ్రెడ్ పర్సెంట్ నేను గౌతమ్ అనుకుంటున్నా.
ఫైనల్ విన్నర్ ఎవరు అంటారు?
గౌతమ్కే నా సపోర్ట్ అయితే. నేను రెగ్యులర్గా కూడా ఫాలో అవుతా.
గౌతమ్కే సపోర్టా? గెలుస్తుంది అతనేనా? గెలిచే ఛాన్స్ అతనికే ఉందా ఎక్కువ?
నా ఓటు అయితే అతనికే.
కాంపిటీషన్ ఎవరికి ఉంటుంది బాగా? అంటే కాంపిటీషన్ ఇస్తుంది ఎవరు అతనికి?
నేను
గౌతమ్కి బాగా కాంపిటీషన్ ఎవరు ఇస్తున్నారు?
నబిల్ అనుకు.
నబిలా?